Varalakshmi వ్రత పండగ నేడు కాబట్టి వరలక్ష్మి వ్రతం పూర్తయ్యాక నిండు మనసుతో ముత్తైదువులకి వాయనం ఇస్తే లక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుందని పండితులు చెబుతారండి. వాయనంలో పసుపు, కుంకుమ, తమలపాకులు, గాజులు, జాకెట్ ముక్క, ఒక్కలు, పసుపు కొమ్ము, రూపాయి నాణం, పువ్వులు, నానబెట్టిన శనగలు, పండ్లు ఉండేలా చూసుకోవాలని ప్రతిదీ. కుళ్ళిపోయిన పండ్లు, పాడైపోయిన వస్తువులు ఉండకూడదు. ముత్తైదువుని మహాలక్ష్మిగా భావించి ఆశీర్వాదం తీసుకోవాలి వాళ్ళ దగ్గర. సో నేను కూడా మా కాలనీలో వాయనాలకి వెళ్ళానండి. ఐదుగురింటి దగ్గరికి వెళ్ళాను. మధ్యాహ్నం 3, సాయంత్రం 2. అందరూ వాయనాలు ఇచ్చి నా ఆశీర్వాదం తీసుకున్నారు. నేను నా సొంత ఇంటి కల నెరవేరితే నేను కూడా వాయనాలు ఇద్దామని నా మనసుకు తోచింది. దేవుడు ఆ అమ్మవారు ఎప్పుడు కరుణిస్తే అప్పుడు అవుతుంది కదా. సో ఈ షార్ట్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఫర్ మోర్ వీడియోస్కి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకీ మీరు వాయనానికి వెళ్ళారా?